ఇప్పుడే ఆ రెండు పత్రికల్లో లిక్కర్ డెన్ల వీడియో అని చెప్పేసి ఒక వీడియోని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తాలూకు అనుచరుడట ఆయన వెంకటేష్ నాయుడు. వెంకటేష్ నాయుడు అక్కడ ఏదో డబ్బుల కట్టల్ని లెక్క పెడుతున్నారట. వీటిల్ని సిట్ అంటే ఏసీబీ అధికారులే వెంకటేష్ నాయుడు వాట్సాప్ నుంచి రిట్రైవ్ చేశారట. మరి ఆ వీడియో చూస్తే ఎలా ఉంది? అక్కడ ఒక బ్లాక్ షర్ట్లు బ్లాక్ ప్యాంట్ వేసుకున్న వ్యక్తి వాటిని వీటిని సర్దుతూ కనిపించాడు. దానికి ఎదురుగా ఫోన్లోనూ కెమెరాలోనూ చిత్రీకరించినట్లుంది. అంటే ఆయనకు ఆయన వీడియో తీసుకొని తన వాట్సాప్లో పెట్టుకున్నాడా? సరే, అది ఒరిజినల్ వీడియోనే అనుకుందాము. ఆ వీడియోలో ఉన్నవి డబ్బు కట్టలేనా? సరే, డబ్బు కట్టలేనే అనుకుందాము. వెంకటేష్ నాయుడు ఈ డబ్బులన్నింటినీ ఎక్కడికో తరలిస్తున్నాడు. వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శిష్యుడు, అనుచరుడు, ఫాలోయరు, ఇంకేదైనా కానివ్వండి. కాబట్టి ఆయన దగ్గర ఏదైనా డబ్బు ఉంటే అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదే అని అనుకోవాలా? సరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తాలూకు ఇవే అనుకుంటూ ఉన్నాము. ఆ వీడియో ఎవరు తీశారు? అది ఎవరి దగ్గర ఉంది? ఈ రెండు పత్రికలు ఎట్లా ప్రచారం చేయగలుగుతున్నాయి? పైగా నిస్సిగ్గుగా మా చేతిలో పలానా వీడియో అని ఎలా క్లెయిమ్ చేస్తున్నారు? అంటే పోలీసులే కోర్టులో ఉన్నటువంటి విషయాన్ని ఈ పత్రికలకు ఇచ్చి ఇదిగో ఈ వీడియో మీరు వాడేసుకోండి అని ఇచ్చారా? అది కూడా కరెక్టే ఘంటాపదంగా చెప్పగలము. ఎలా అంటే ఈ కేసులో ఆధారాలు లేవు లేవు అని సోషల్ మీడియా అంతా కూడా వస్తుంది. మనం కూడా ఆధారాలు లేక చతికిలబడ్డాము. ఈ స్థితిలో ఏం లేదు, రాజకీయంగా భూస్థాపితం అనే ఒక పదం ఉంది కదా, దానికోసం మన దగ్గర ఉన్న వీడియోలను బయటికి రిలీజ్ చేసేద్దాం అని చేయటం తప్పితే కోర్టులో ఒకవైపు ఎంక్వైరీ జరుగుతున్న విషయాన్ని బయటికి ఎలా తీసుకొస్తారు? అంటే బెయిల్ వచ్చే ముందు జడ్జిల మీద ప్రెషర్ పెంచడం. ఈ ప్రెషర్ టాక్టిక్స్ అన్నీ గాలి జనార్దన్ రెడ్డిని బొక్కలో వేసినప్పటి నుంచి అమలు చేస్తున్నారు. అతనికి బెయిల్ వస్తుంది, జైల్లోంచి వస్తాడు అనుకున్నప్పుడల్లా అలాంటివి చేసేవాళ్ళు. దానికి పరాకాష్ఠకి ఏంటంటే పట్టాభిరామారావు గారిని జడ్జి గారిని ట్రాప్ చేసి లంచం ఇస్తున్నట్టు నటించి బయట పెట్టారు. ఇంకా దెబ్బతో ఆయనకు బెయిల్ ఇవ్వటం అనేది మానేశారు. ఎందుకు? బెయిల్ ఇస్తే చాలు అవినీతి పరుడు అనొచ్చు కదా అని. ఇప్పుడు ఇది కూడా అదే. అరే చూసారా, ఆధారాలన్నీ ఉన్నా కూడా బెయిల్ వచ్చింది, దీనికి ఏదో జరిగింది అనొచ్చు. కొంతమంది ఏం లేదు, ఒక అడుగు ముందుకు వేసేసుకొని బ్రహ్మాండంగా చెప్పేసుకుంటున్నారు కూడా, ఇవన్నీ ఎలా వస్తున్నాయో బెయిల్స్ మాకు తెలుసులే అని. అంటే మీరు ఒక మోటు పదం ఒకటి ఉంది కదా, కుక్కను చంపే ముందు పిచ్చితని ముందు ముద్ర వేయాలని. అలా ఏదో ఇక్కడ ఏదో జరిగిపోయింది, ఈ డబ్బులన్నీ అక్కడికే ఇక్కడికే ఇక్కడికే అక్కడికే మేము కనిపెట్టేసేసాము, మేము అసలు ఎన్నికల్లో డబ్బులే పంచలేదు, మేబీ ఒక పసుపు కుంకుమ ప్యాకెట్ మాత్రం పంచాము, నిజాయితీ పరులం, స్వచ్ఛమైన వాళ్ళం, అందువల్లనే మమ్మల్ని గెలిపించారు, వీళ్ళు దుర్మార్గులు, దుష్టులు, వీళ్ళని ఓడించారు. ఇది వీళ్ళు ప్రూవ్ చేయాలనుకుంటుంది. ఇక్కడ ఎవరు వెనపూసలు లేరు, స్వచ్ఛమైన వెన్న పూసలు ఎవరు లేరు. కానీ మాకు మేమే కితాబులు ఇచ్చుకుంటాం, భుజకీర్తులు తగిలించుకుంటాం, సుఖచుమర్దనాలు చేసుకుంటామంటే కుదరదన్నమాట. ఆ రోజులు పోయినాయి. లాజిక్లు తీస్తూ మీరు ఎంత చెప్పినా వినరు, మీరు మోసగాళ్ళు అంటే నువ్వు మంచోడివా? ఒకటే ఒక ప్రశ్న, నువ్వు మంచోడివా? దీనికి జవాబు చెప్పినప్పుడు మిగతా వాళ్ళ మీద రాళ్ళు వేసుకోవచ్చు. లేకపోతే ఆ వీడియో ఈ రెండు పత్రికలు ఎలా చిక్కింది? కోర్టులో దీని మీద గాగ్ పిటిషన్ కూడా వేయవచ్చు. అసలు ఇది ఎలా సాగుతుంది అని నిన్న చెప్పాడు కదా. అసలు 45 ఏళ్ల క్రితం కొన్నటువంటి ఆ ఫామ్ హౌస్కి నేను బినామీ అట్టవుతాను, నా వయసు 43 ఏళ్ళు, పుట్టకముందే నేను బినామీనా అని చెప్పి కేసిరెడ్డి. ఇట్లానే ఇష్టం వచ్చినట్లు బురద జల్లేసేసి పైశాచికానందం, సునకానందం. ఎస్, ఈ పదం వాడాడు ఆయన, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బ్రదరు సుధీర్ రెడ్డి ఈ పదం వాడాడు. సునకానందం కొన్ని రోజులు ఆనించుకొని. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు కదా, ఎక్స్ మినిస్టర్, అతను కూడా ఇప్పుడు అంతా పోయింది కదా, ఓటమి పాలయ్యేసరికి పద్ధతికి మాట్లాడుతున్నాడు ఇప్పుడు. అంతకుముందు అతనిలో కూడా అహంకారపూరిత ధోరణి కనపడేది నెల్లూరు జిల్లా మినిస్టర్కి. ఇప్పుడు చాలా పద్ధతిగా ఏమి అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, 30 రోజులు, 60 రోజులు, 90 రోజులు, 120 రోజులు, బెయిల్ రాదా రామా? ఈలోపు సునకానందం తెచ్చుకుంటే తెచ్చుకోండి. క్వాడ్స్ కంపెనీలో కూడా మేమేదో చేసాము అని. క్వాడ్స్కి సంబంధించి 2017 నుంచి కాదు ఇప్పుడు దాకా కూడా మేమేమి సంపాదించాము, మా ఆస్తులు ఒక్క రూపాయి అయినా, మీరు చెప్తున్న 25 మంది బినామీలు అంటున్నారు కదా, వాళ్ళ ఆస్తులైనా ఏమైనా పెరిగినాయి అంటే తీసేసుకోండి. అమరావతి డెవలప్మెంట్కి ఆ 950 కోట్లు ఇస్తాను, నేను 1000 కోట్లు సంపాదించాను అంటున్నారు కదా, 50 కోట్లు పోన్లేరా అని నాకు వదిలేస్తే సరే, లేదు అవి కూడా తీసుకొని మొత్తం అయినా వేసుకోండి అని సవాలు విసిరాడు కదా. అంటే వీళ్ళందరూ ప్రిపేర్డ్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ, ఏదో ఒక కేసులో వేసేస్తారు లోపలికి, బట్ రావటం అయితే జరుగుతుంది బయటికి, అప్పుడు చూసుకునేదో చూసుకుంటాము, మీ సునకానందాన్ని మీరు పొందండి అని. ఇక అంతకు మించిన చంపపెట్టి ఏముంటుంది?
ఆ ఫ్రస్ట్రేషన్తోనే అరే రే ఆధారాలు ఏమి లీగల్గా లేవంటున్నారు, మనం బయటకు ఇచ్చేద్దాం, జనంలోకి పోయేసి బురద చల్లుదాం అనేది. అంతకుమించి లేకపోతే ఇంత నిర్భీతిగా ఎలా ఆ వీడియోలను పెడతారు? పైగా వాళ్ళది పెద్ద కొత్తగా వీడియో దొరికిందంట. ఎన్ని రోజుల క్రితం చూసాం మనం అవి, ఒక 5-6 వీడియోలు ఉన్నాయి, డెన్ల వీడియోలు కూడా ఉన్నాయి, లిక్కర్ డాన్ల వీడియోలు. ఒక దాంట్లో లెక్క పెడుతున్నారు, ఒక దాంట్లో పంపిస్తున్నారు, ఒక దాంట్లో అక్కడికంటున్నారు ఇక్కడికంటున్నారని. అంటే అప్పుడెప్పుడో చెప్పినవి ఇప్పుడు బయట పడాలా, బయటికి ఇచ్చారు, ఎవరిచ్చారు? ఇప్పుడు సీరియల్ నెంబర్లు కూడా లెక్క పెట్టి సీరియల్ నెంబర్లను కూడా ఎంక్వైరీ చేయండి అన్న ఇదిలో ఈ అక్యూజ్డ్లు ఉన్నప్పుడు దీన్ని మాత్రం ఎందుకు వదిలేస్తారు? దీని మీద కూడా ఖచ్చితంగా ఒక ఎఫర్ట్ పెట్టేస్తారు. ఈ వీడియోలన్నీ ఎవరు రిలీజ్ చేశారు ప్రెస్కి అని ఖచ్చితంగా అడుగుతారు. బై.